ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా దసరా పండుగ, దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా దసరా పండుగ, దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఆలయాలకు భక్తులు భారీ సంఖ్యలో చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముగ్గురు అమ్మలు కొలువైన కరీంనగర్లోని మహాశక్తి ఆలయంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ శమి పూజలు నిర్వహించారు. ధార్మిక చింతన, భక్తి భావంతో తొమ్మిది రోజుల పాటు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకున్నామని తెలిపారు. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నానని చెప్పారు. స్వార్థాన్ని, కల్మషాన్ని వీడి ఒకరినొకరు సహకరించుకుంటూ కష్ట సుఖాల్లో కలిసిమెలిసి ఉండాలని ఆకాంక్షించారు. భారతదేశాన్ని శక్తివంతమైన దేశంగా ఎదగాలని, భరతమాతను విశ్వగురువు స్థానంలో ఉంచాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న కృషికి అందరూ అండగా నిలవాలని కోరారు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలంతా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు.
ఈ సందర్భంగా ఆ తల్లిని వేడుకుంటున్నా, ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి స్వార్థాన్ని వీడి, కల్మషాన్ని వీడి, ఒకరికొకరు సహకరించుకొని, ఒకరి బాధలు ఒకరి కష్టాలు భాగం పంచుకొని, అందరూ ఒకరికొకరు సహకరించుకొని ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, సమాజం యొక్క సంఘటితం కోసం.